2025 IPL RR versus CSK మ్యాచ్లో ఎట్టకేలకు RR ఈ సీజన్లో బోణి కొట్టింది. CSKపై 6 పరుగుల తేడాతో RR విజయం సాధించింది. మొదట CSK toss గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్కి దిగిన RR ఓపెనర్స్లో జైస్వాల్ ఫస్ట్ ఓవర్లోనే 4 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. రెండో వికెట్కు శాంసన్, నితీష్ రాణా కలిసి 82 పరుగులు పార్ట్నర్షిప్ నెలకొల్పారు. శాంసన్ 20 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. నితీష్ రాణా మాత్రం 36 బంతులు 81 పరుగులు చేసి డిస్ట్రక్టివ్ బ్యాటింగ్ చేశాడు. రియాన్ పరాగ్ 37 పరుగులు చేశాడు. తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్స్ అందరూ వరుసగా అవుట్ అయ్యారు. చివరిలో హెట్మేర్ 19 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. 20 ఓవర్లు మూసేసరికి రాజస్థాన్ 9 వికెట్ల నష్టానికి 182 పరుగులు చేసింది. CSK bowling విషయానికి వస్తే నూర్ అహ్మద్ మరోసారి తన బౌలింగ్తో ఆకట్టుకున్నాడు. 2 వికెట్లు తీశాడు. పతిరానా, ఖలీల్ అహ్మద్ 2 వికెట్లు తీశారు. అశ్విన్, జడేజా చెరో వికెట్ తీశారు. 183 పరుగుల టార్గెట్ను చేస్ చేసేందుకు వచ్చిన CSK ఓపెనర్స్లో రచిన్ రవీంద్ర ఫస్ట్ ఓవర్లోనే డక్ అవుట్ అయ్యాడు. మరో ఓపెనర్ త్రిపాఠి 23 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. కెప్టెన్ గైక్వాడ్ మాత్రం 44 బంతులు 63 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. CSK middle order batsmen మాత్రం పెద్దగా పరుగులేమీ చేయలేదు. శివం దూబే 18, విజయ్ శంకర్ 9, ధోని 16 పరుగులు చేసి అవుట్ అయ్యారు. జడేజా 32, ఓవర్టన్ 11 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచారు. దీంతో 20 ఓవర్లు ముగిసేసరికి CSK 6 వికెట్ల నష్టానికి 176 పరుగులు చేసింది. RR bowling విషయానికి వస్తే హసరంగా 4 వికెట్లు తీసి మ్యాచ్ విన్నింగ్ బౌలింగ్ వేశాడు. ఆర్చర్ సందీప్ శర్మ చెరో వికెట్ తీశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.